చూస్తున్నారా, ఆంజనేయుల స్వామి అండి. ఈ ఆంజనేయుల స్వామి గుడి ఇప్పుడు నేను పెట్టే నాగదేవతల్లో పుట్ట ఉండిందండి, ఇక్కడ ఏమీ లేదు. అలా ఉండింటే అప్పుడు ఈ ఊర్లో వాళ్ళకి కడపలో ఉండారంట. ఆమె చిన్న పిల్లలాగా చూడండి ఆంజనేయుల స్వామి చూసినారా? ఆంజనేయుల స్వామి మేము 10 ఏండ్లకు ముందు వచ్చినామండి ఇక్కడికి. కానీ అప్పుడు ఈయనను ఒక పుట్టే ఉన్నిందండి ఇక్కడ. ఇప్పుడంతా అమ్మవారిని అంతా కూడా కట్టినారు. చిన్న పిల్లలు రూపంలో ఆమె వచ్చి అందరికీ కనపడేదంటండి. ఇట్ట ఇడికి గొర్రెలు మేకలు తోలుకొని వస్తే వాళ్ళకి అందరికీ కూడా కనపడేదంట. మళ్ళా ఒక ఆయనకి వచ్చి కనపడి, నాకు గుడి కట్టించు, నేను ఈ మాదిరి ఎండలో ఉండాను అని చెప్పిందంట. అందుకనేసి వీళ్ళు బాగా గుడి అంతా కట్టినారండి. ఈ ప్రదేశం చూసినారు ఎలాగుండదు, ప్లేస్ భలే ఉండదండి. అట్ట ఈ గుడి ప్రతిష్ఠ చేసినారండి. ఇక్కడే అమ్మవారి గుడి, ఆంజనేయుల గుడి ఉండదండి. భలే గుడి అండి. ఈమె వచ్చి శివుడు ఒక కూతురంటండి. శివుడు వచ్చి ఆమెకి ప్రాణవాయువు పోసినాడంట. శివుడు కూతురంటండి ఇక్కడ ఉండేది. ఇక్కడ బాగా గుడి ఈడి బాగా కట్టినారు. ఆమె పిల్ల రూపంలో అందరికీ కనపడతా ఉన్నిందంట. దగ్గరికి వస్తే వెళ్ళిపోతూ ఉన్నిందంట, మాట్లాడేది కాదంట. ఇప్పుడు కళ్ళలేకపోయి చెప్పిందంట, నేను ఇక్కడ ఉన్నాను, నాకు గుడి కట్టి నాకు ఇక్కడ ఇది చేయని, గుడి కట్టి ప్రతిష్ఠ చేయమనిందంట. అందుకనేసి వీళ్ళు గుడి కట్టినారండి. గుడి కడితే భలే ఉండదండి ఇక్కడంతా చూసేదానికి. ఇది ఫస్ట్ మెయిన్ అండి, ఇక్కడ మెయిన్ డోర్ అనమాట. అక్కడి నుంచి మెయిన్ అనమాట, మెయిన్ రోడ్లో నుంచి ఇటు ఈ పక్కనే ఉంటుంది అమ్మవారి గుడి. ఆంజనేయుల గుడి పక్కన అమ్మవారి గుడి అండి. చాలా బాగుండదండి. బాగుండదంటే ఒక బాబా చెప్పలేనండి నేను, అంత బాగుండదు గుడి. నిజంగానే ఇలాంటి గుళ్ళు అదృష్టం చేసుకొని ఉండాలండి చూడాలంటే కూడాను, అంత బాగుంటుంది గుడి. చూడండి వెనక పక్కండి ఆంజనేయుల స్వామికి వెనక పక్కండి గుడి. చూడండి ఇదంతా ఆంజనేయుల స్వామి గుడి. ఆంజనేయుల స్వామి గుడికి వెనక పక్కండి ఇదంతా ప్లేస్ చూడండి ఎలా ఉండదో. భలే ఎనర్జీ ఉందండి ఈ పక్క చూడండి. అంతా కూడా వీడియోలు తీసినా కానీ నేను పాటలు అవి పెడతా కానివ్వండి, నేను కరెక్ట్గా మీకు మెసేజ్ దాంట్లో ఇవ్వలేను ఆ వీడియోలో, అందుకని ఈ వీడియోలో చెప్తున్నాను అమ్మవారి గురించి కూడాను. ఓకే అండి, బాయ్.